ప్రశ్నించే గొంతుల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తుంది. ఎవరైతే ఈ ప్రభుత్వ విధానాలను ప్రశ్నిస్తున్నారో, ఎవరైతే ఈ ప్రభుత్వం తీసుకునే ప్రజా వ్యతిరేక నిర్ణయాలను నిలదీస్తున్నారో అటువంటి వ్యక్తుల మీద అక్రమ కేసులు పెట్టడం అనేటువంటిది ఈ యొక్క ప్రభుత్వానికి పరిపాటిగా మారిపోయింది. అందులో భాగంగానే ఈ రోజు ఉదయం హైదరాబాద్ లో నా సహచరుడు, సోదరుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి కారుమూరి వెంకటరెడ్డి గారిని ఉదయం 7 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది అక్రమంగా. అయితే చేసినటువంటి అరెస్టే అక్రమం అయితే వ్యవహరించినటువంటి తీరు చాలా బాధాకరం, దురదృష్టకరం. ఎందుకు చెప్తా ఉన్నానంటే వారి యొక్క కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు, కుటుంబ సభ్యుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తూ వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి ఫోన్లు కూడా లాగేసుకుని వాళ్ళ మీద దౌర్జన్యంగా వ్యవహరించి ఈ యొక్క అరెస్టు చేయటం అనేటువంటిది జరిగిందని చెప్పి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరం, బాధాకరం. ఈ యొక్క ప్రభుత్వం చేసినటువంటి అక్రమ అరెస్టును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. నేను ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్పదలుచుకున్నా, చంద్రబాబు నాయుడు గారైనా నారా లోకేష్ గారైనా ఎల్లకాలం మీరే ఉండిపోరు, ఎల్లకాలం కాలం ఒకరిదే అవ్వదు. మాకు ఓటమి తర్వాత రేపు గెలుపు వస్తుంది, మీకు ఈ రోజు గెలుపు తర్వాత రేపు ఓటమి వస్తుంది. ఎందుకంటే పగలు తర్వాత రాత్రి, రాత్రి తర్వాత పగలు రావటం అనేటువంటిది ఎంత సహజమో, రాజకీయాల్లో ఓటమి తర్వాత గెలుపు, గెలుపు తర్వాత ఓటమి రావడం అనేది అంతే సహజం. మీరు ఎల్లకాలం అక్కడ కూర్చోరు, గెలుపు ఎల్లకాలం మీ ఇంట్లో ఉండదు. రేపు రాబోయేటటువంటి రోజుల్లో మీ యొక్క అక్రమ అరెస్టులకు ఖచ్చితంగా చట్టబద్ధంగా మీ సమాధానం చెప్తాం. అయితే అప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు చేసేటటువంటి అక్రమ అరెస్టులకి అదిరేది లేదు, బెదిరేది లేదు, జడిసేది లేదు. ఏం చేస్తారు? మహా అయితే అరెస్ట్ చేస్తారు, రిమాండ్ లో పెడతారు. న్యాయస్థానాలు ఉన్నాయి, వెళ్తాం, బెయిల్ తెచ్చుకుంటాం, మరింత గట్టిగా నిలదీస్తాం, మరింత గట్టిగా ప్రశ్నిస్తాం. ఏం ఆపుతారా? మహా అయితే చంపుతారు, దానికి కూడా సిద్ధం, రెడీ, కమాన్. మీరు సై అంటే మేము సై, అంతే తప్పితే చేతనైతే రాజకీయంగా ఎదుర్కోండి. అక్రమ అరెస్ట్ ఏంటి? కారుమూరి వెంకటరెడ్డో నేను మేము అడిగినటువంటి ప్రశ్నలకి మీ దగ్గర సమాధానం ఉంటే చెప్పండి. అది మానేసి అక్రమ అరెస్టులు చేయాల్సినటువంటి తప్పుడు పని ఎందుకని అడుగుతున్నా. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, లాస్ట్ బట్ not least, అరచేత్తో సూర్యుని ఆపాలనుకోవడం ఎంత అవివేకమో, మీ యొక్క ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించే గొంతులను ఆపాలనుకోవడం కూడా అంతే అవివేకం.